మీ దగ్గరికి. రైట్, మనతోటి janasena పార్టీ నుంచి డాక్టర్ మాధవరెడ్డి గారు ఉన్నారు. మాధవరెడ్డి గారితో మాట్లాడదాం. మాధవరెడ్డి గారు గుడ్ మార్నింగ్ అండి. యా మాధవరెడ్డి గారు, వినిపిస్తుందా నా వాయిస్ మీకు? ఒకసారి అన్మ్యూట్ చేయండి మీ వాయిస్, ఒకసారి అన్మ్యూట్ చేయండి, మీ వాయిస్ మ్యూట్లో ఉంది.
గుడ్ మార్నింగ్ అన్న. గుడ్ మార్నింగ్ అన్న.
రైట్ మాధవరెడ్డి గారు, మొత్తానికి యా మీరు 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 ట్రావెలింగ్ ట్రావెలింగ్లో ఉన్నట్టున్నారు. ఒకసారి వెహికల్ స్టాప్ చేయాల్సిన పరిస్థితి ఉంది, ఎందుకంటే టెక్నికల్ ఇష్యూ వస్తుంది.
అవును, స్టాప్ చేశాను.
రైట్ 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 ఈలోపు మళ్ళీ వస్తాను మీ దగ్గరికి. మనతోటి త్వరగా శ్రీరామ్ గారు ఉన్నారు, శ్రీరామ్ గారితో మాట్లాడదాం. శ్రీరామ్ గారు గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి.
యా మొత్తానికి శ్రీరామ్ గారు, ప్రశాంత్ కిషోర్ ఏం చర్చించారు tdp అధినేతతోటి? ఒకవేళ ప్రశాంత్ కిషోర్ ఎన్నికల వ్యూహకర్తగా telugudesam పార్టీతో కనుక జత కడితే వైసీపీ పరిస్థితి ఏంటి? అదేవిధంగా సోషల్ మీడియాలో tdp janasena మధ్య సీఎం ఎవరు అనే దాని మీద మొదలైనటువంటి చర్చ, అది చిలికి చిలికి గాలివానగా మారుతుందా, లేకపోతే ఒక ఒక వ్యూహం ప్రకారమే జరుగుతూ ఉందా? దాంతోపాటు వ్యూహం సినిమా పరిస్థితి ఏంటి?
ఓకే, ఫస్ట్ వ్యూహం సినిమా సింపుల్గా మాట్లాడుకుంటే, వ్యూహం సినిమా గురించి tdp వాళ్ళు ఎంత రచ్చ చేస్తే tdp కి అంత నష్టం.
నష్టమా?
అనవసరంగా దాని గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత లాభం. ఇది పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
అవును,
మీరు ఆ సినిమా రిలీజ్ అయ్యి హిట్ అయితే అప్పుడు దాని గురించి మాట్లాడాలి తప్ప మీరే అనవసరంగా పబ్లిసిటీ కల్పిస్తున్నారు దానికి. రామ్ గోపాల్ వర్మ
పొరపాటున హిట్ అయితే పరిస్థితి ఏంటి శ్రీరామ్ గారు?
అప్పుడు మాట్లాడాలంటున్నా, అదేంటున్నా హిట్ కా అనవసరంగా దానికి.
ఇంకా చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టు ఉండదు, ఇంకా అప్పుడేం మాట్లాడతారు జనాల్లో? వైసీపీ వారు వారు ఏదైతే ప్రొజెక్ట్ చేయాలనుకున్నారో ఇప్పుడు వారి దర్శకులు వారి స్క్రిప్టే కాబట్టి వారికి నచ్చినట్టు ప్రజల మైండ్లో ఇంజెక్ట్ చేయాలనేటువంటి ఆలోచనతో వెళ్ళినప్పుడు ఇక హిట్ అయితే ఇంకేం మాట్లాడతారు వాళ్ళు? ఎలక్షన్ ఎలక్షన్లో నష్టపోతారు.
గతంలో ఇలాంటి సినిమాలు చాలా వచ్చినాయి, వాటి ప్రభావం
కమ్మ రాజ్యంలో కడప రెడ్లు.
మరి అవేమైనా ప్రభావం చూపించినాయా? అవేమి ప్రభావం చూపించలా. అట్లా ప్రభావం చూపించేట్టయితే ఇంకా అసలు ప్రతి వాళ్ళు సినిమా తీస్తారు. ఇక దానికి ఇంకా దానికి అద్దు పద్దు ఏమి ఉండదు.
అవును
ఎందుకంటే బోల్డ్ మంది డైరెక్టర్లు ఉన్నారు. తెలుగుదేశానికి ఏమి డైరెక్టర్లకి కరువు కరువు లేదు, వాళ్ళు తీయగలరు. కాకపోతే ఏంటంటే ఇలాంటివి పెద్దగా ప్రభావం చూపించవు.
అవును
ఏదో ఒక చిన్న వర్గం వాళ్ళు ఏదో వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం వాళ్ళు మాట్లాడుకోవడానికి పనికి వస్తాయి తప్ప పెద్ద సీరియస్ వ్యవహారంగా మీరు సీరియస్ వ్యవహారంగా దాన్ని చేశారనుకోండి నష్టం జరుగుతుంది. అప్పుడు నా నాలాంటి వాడు కూడా అబ్బో ఏంటో ఏంటో వీళ్ళు చెప్తున్నారు తెలుగుదేశం వాళ్ళు దీని గురించి ఎంతగా భయపడుతున్నారంటే ఇందులో ఏముందో చూడాలని చెప్పి నాలాంటి వాడు కూడా వెళ్ళి చూస్తాడు, ఏమైనా ఉందేమో అని.
అవును
లేకపోతే ఏంటి ఆ ఏదో సినిమా మామూలుగా ఆర్జీవీ సినిమాల్ని పట్టించుకోవడం అనేది చాలా కాలమైంది.
మంచి డైరెక్టర్, దాంట్లో డౌట్ ఏం అక్కర్లేదు, కానీ ఆ డైరెక్షన్ అంతా పోయింది. ఇప్పుడు అంతా ఆయన వ్యవహారాలన్నీ వేరేగా ఉన్నాయి. అందువల్ల అసలు అతని సినిమాలు చూడడం మానేసి కూడా చాలా కాలం అయింది నాలాంటి వాళ్ళు. ఇప్పుడు నాలాంటి వాళ్ళు కూడా అనవసరంగా సినిమాకి వెళ్ళేలాగా చేస్తున్నారు. దయచేసి ఆ పని చేయకండి, అనవసరంగా దీని మీద పెద్దగా విషయం చేయక్కర్లా. ఇప్పుడు ఇప్పుడు మీరు మన మిత్రుడు మాట్లాడాడు థియేటర్ల గురించి, థియేటర్ల గురించి అనగానే ఇప్పుడు వాళ్ళ సోషల్ మీడియా స్టార్ట్ అవుతుంది, అమ్మో ఇంకా థియేటర్లు పగలగొట్టేస్తారంట, కాల్ చేస్తారంట, ఇలాంటివన్నీ వచ్చేస్తాయి. అమ్మో ఏంటో జరిగిపోతుందని చెప్పి రాష్ట్రం అంతా దీని మీద ఒక రచ్చ. ఇంత అవసరం లేదు ఆ సినిమాకి, మీరు ఉచితంగా పబ్లిసిటీ ఇవ్వాల్సిన అవసరం లేదు, దాని గురించి వదిలేసేయండి. అది రిలీజ్ అయ్యి అది సినిమా ఆడితే అప్పుడు దాని గురించి మాట్లాడుకోవచ్చు. రెండు, ఆ ఇప్పుడు ఈయన ప్రశాంత్ కిషోర్ గారు, ప్రశాంత్ మీరు కూడా ప్రశాంత్ కిషోర్ గారిని పవన్ కళ్యాణ్ గారిని పక్క పక్కన పెట్టి మాట్లాడద్దు దయచేసి. ఎందుకంటే ప్రశాంత్ కిషోర్ ఒక కేవలం ఒక ఉద్యోగి, ఆయన ఏదో ఒక ఏదో ఆయన రెమ్యునరేషన్ లేకపోతే ఆనరేమో ఏదో తీసుకుని పని చేస్తాడు, వెళ్ళిపోతాడు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఒక పార్టీ నాయకుడు, ఆయన chandrababu naidu గారితో telugudesam పార్టీతో కలిసి పనిచేస్తున్నాడు.
అంటే ఇక్కడ వారు కంపేర్ చేయటం అని కాదు శ్రీరామ్ గారు, ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ అనేటువంటి ఒక వ్యూహకర్త ఎన్నికల్లో ఏ విధమైనటువంటి వ్యూహాలతో ముందుకు పోవాలి, ఏ నియోజకవర్గంలో ఏ వ్యక్తికి టికెట్ ఇస్తే గెలుస్తాడు, కుల, రాజకీయ, సామాజిక, స్థానిక పరిస్థితుల ఆధారంగా ఎవరికి ఇవ్వాలని వ్యూహం ఉంటేనే కదా సార్ రాజకీయ పార్టీ.
ఈరోజు మనం
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి లక్షలాది మంది అభిమానులు ఉన్నారు, ఆ రోజు చిరంజీవి గారికి కోట్లాది మంది అభిమానులు ఉన్నారు. కానీ వీరు అధికారంలోకి రాలేకపోవడం కారణం సరైనటువంటి వ్యూహాలు లేక, సరైనటువంటి ఆలోచనలు లేక, సరిగా సరైనటువంటి అభ్యర్థులు టికెట్లు ఇవ్వకే కదా ఫెయిల్ అయింది. సో ఇలాంటి వ్యూహకర్తలు అవసరం ఉంది కదా ఇప్పుడు.
నేను అనేది వ్యూహకర్త గురించి సపరేట్ గా మాట్లాడాలి, పవన్ కళ్యాణ్ పార్టీ అధినేత గురించి మనం సపరేట్ గా మాట్లాడాలంట. ఈ పీకే ఆ పీకే అని మాట్లాడుకోవడం అది మనం అంటే మీరని కాదు నేనని కాదు ఎవరైనా సరే అధికార పార్టీ ఉచ్చులో పడినట్టు అవుతుంది. అది అలాగా ఈ పీకే ఆ పీకే అని మాట్లాడుతూ అంటే ఈ పీకే ఆ పీకే అని మాట్లాడితే ఏమవుతుందంటే chandrababu telugudesam పార్టీతో ఆయన కలిసి నడుస్తున్నాను, నేను వెనకాల నడవట్లేదు అని చెప్పారు పవన్ కళ్యాణ్.
అవును
అట్లాంటప్పుడు మనం ఆ పీకే ఈ పీకే అంటే ఇప్పుడు telugudesam పార్టీకి వెనకాల నడిచినట్టు అవుతుంది. అట్లా కా అందు నేను అనేది అంటే పవన్ కళ్యాణ్ గారు నేను కలిసి నడుస్తున్నానని చెప్పినప్పుడు ఆ సమానమైన హోదాని ఖచ్చితంగా అందరం గౌరవించాలి. నా నాలాంటి విశ్లేషకులు కూడా ఖచ్చితంగా అలాగే మాట్లాడాలి తప్ప ఆయన వెనకబాడి వెళ్తున్నాడు, ఇలా పక్కన వెళ్తున్నాడు, ఇలాంటివి నేను నాలాంటి వాళ్ళు కూడా మాట్లాడుకో, అది చెప్తున్నాను నేను.
అవును
సో అందువల్ల ఈ రెండింటికి వ్యత్యాసం ఉంది. ఎస్ పీకే గారు, పీకే గారు అంటే ప్రశాంత్ కిషోర్ గారు ఇప్పుడు వచ్చారు, కానీ ఖచ్చితంగా telugudesam పార్టీ వాళ్ళు దాని మీద ఎంతో కొంత భారాన్ని మోయవలసిందే. ఎందుకంటే గతంలో అందరూ విమర్శించిన వాళ్ళే, ఎవరు విమర్శించిన వాడు అంటూ ఒక్కడు కూడా లేరు. సో అందువల్ల ఆ విమర్శలన్నీ ఇప్పుడు తిరిగి వస్తాయి కాబట్టి వాటికి సిద్ధపడాలి. బట్ ఏంటంటే వ్యూహం మంచిదైనప్పుడు అలాంటి వాటికి కూడా సిద్ధపడాలి. ఇప్పుడు నే నేను చేస్తే సంసారం, పక్క వాళ్ళు చేస్తే ఇంకోటి అనటానికి అవకాశం లేదు. సో అందువల్ల ఏంటంటే, కాకపోతే ఏంటంటే దాన్ని మనం ఎలా ఉపయోగించుకుంటున్నాము. ఇప్పుడు ఒక అస్త్రం ఉంటుంది, చేతిలో ఒక అస్త్రం ఉంటుంది, దాన్ని ఎవరు, ఒక కత్తి ఉంటుంది, కత్తిని మనం ఎలా ఉపయోగిస్తున్నాము, దాన్ని ఒకరిని పొడి చేయొచ్చు, అదే కత్తితోటి అదే కత్తితోటి ఆపరేషన్ చేయొచ్చు. సో ఇది మేము మేము ఈ విధంగా ఉపయోగించుకుంటామని చెప్పడం అనేది ఓకే. అంతేగాని ప్రశాంత్ కిషోర్ పరమ పవిత్రుడైపోయాడు, తెలుగుదేశంలోకి వస్తే పరమ పవిత్రుడైపోతాడు అనేది కాదు. అతన్ని ఎలా ఉపయోగించుకుంటారు అనేది ఇంపార్టెంట్ తప్ప అతని వ్యూహాల్ని మీరు ఎంతవరకు వాడుకుంటారు, అవసరమైనంత వరకు వాడుకుని మిగతా వదిలేస్తాం. ఇప్పుడు హంస ఉంటుంది, హంస పాలని నీళ్ళని వేరు చేస్తుంది, అందులో పాలుంటే పాలని తీసుకుంటుంది, నీళ్ళని వేరు చేసి వదిలేస్తుంది. అట్లా మీరు కనుక అతని వ్యూహాలను తీసుకోగలిగితే, ఎందుకంటే అతను కొన్ని రకాల వ్యూహాలకు అలవాటు పడ్డాడు, అది బీహార్లో అయినా, అది తమిళనాడులో అయినా, ఇంకో చోటైనా ఇంకో చోటైనా.
అవును
సో అందులో మీకు పనికొచ్చే వ్యూహాలు మీరు తీసుకుని మిగతా వదిలేయాలి తప్ప ప్రశాంత్ కిషోర్ని మీరేం వెనకాసుకో రావాల్సిన అవసరం లేదు. ఇది రెండు రెండు తప్పు తెలుగుదేశం పార్టీ కానీ janasena పార్టీ కానీ చేస్తున్న తప్పు ఏంటంటే ప్రశాంత్ కిషోర్ని వెనకేసుకొస్తున్నారు. ఆయన సింపుల్ చేయండి, సింప్లిఫై చేయాలి. అతను ఒక ఉద్యోగస్తుడు, ఎవరికి కావాలంటే వాళ్ళకి పని చేస్తాడు అతను.
అవును
ఆ అందులో మాకు కావాల్సింది మేము తీసుకుంటాం, సింపుల్. అంతేగాని ప్రశాంత్ కిషోర్ని ఎత్తి మీరు మాట్లాడాల్సిన పని ఏంటండి? నిన్నటిదాకా మీరు అందరు తిట్టిపోసి ఇవాళ ప్రశాంత్ కిషోర్ అబ్బో అద్భుతం అంటే అది మీరు తప్పు చేసినట్టు అవుతుంది.
అంటే వారు అద్భుతం అని అద్భుతం అని ఏమంటలేదు.
అద్భుతం అని ఎవరు చెప్పట్లా.
అంటే మనం నేను ఏదైతే అడిగానో ప్రశాంత్ కిషోర్ గారు ఏం చర్చించారు అని అడిగిన దానికి,
ఏ మనం మీ మనం మాట్లాడే మాటల్లో చెప్తున్నా, ఎందుకంటే మీ అలా అలా కాదు. ఇప్పుడు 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 అన్ని మన దగ్గర వీడియోలు ఉన్నాయి. గతంలో మీరు మాట్లాడిన వీడియోని ఈ వీడియోని పక్క పక్కనేసి వాళ్ళు ట్రోల్ చేస్తారు. మీరు అనవసరంగా అవకాశం ఇస్తున్నారు, చూసుకోండి, మీ ఇష్టం అది. మీరు మేము ఇలాగే వెళ్తామంటే అది మీ ఇష్టం. మీ మీరు ఇప్పుడు మాట్లాడిన మాటని గతంలో మాట్లాడిన వాటిని పక్క పక్కన వేసి ట్రోల్ చేసే అవకాశం మీరు ఇస్తారా? లేదంటే ప్రశాంత్ కిషోర్ లైట్ తీసుకోండి, ఆర్జీవీని ఎలా లైట్ తీసుకున్నారో ప్రశాంత్ కిషోర్ లైట్ తీసుకోండి. లైట్ తీసుకుని మీరు అన్నా మాకు కావాల్సింది తీసుకుంటాం, వాళ్ళు వాళ్ళకి కావాల్సింది వాళ్ళు తీసుకున్నారు, మాకు కావాల్సింది మేము తీసుకుంటాం, మాకు పనికొచ్చే వ్యవహారాలు మేము తీసుకుంటాం అన్నారని కూడా సరిపోద్ది. దానికి ఎందుకు ప్రశాంత్ కిషోర్ ఇప్పుడు మూడో రోజు నాలుగో రోజు ప్రశాంత్ కిషోర్ ప్రశాంత్ కిషోర్ అంత అవసరం లేదు. అతను జస్ట్ ఒక వ్యూహకర్త, నాలాంటి అనలిస్టు. ఆ అనలిస్ట్ దగ్గర నుంచి నాలుగు సలహాలు తీసుకుంటారు, పనికొచ్చే సలహాలు తీసుకుంటారు, పనికి రాకపోతే
కాకపోతే ఆయన కాస్ట్లీ కాస్ట్లీ అనలిస్ట్, అత్యంత ఖరీదైనటువంటి అనలిస్ట్.
అంతే. అదే తేడా. అంతే కాస్ట్లీ అయినంత మాత్రాన మనం నాలుగు రోజులు ఆయన గురించి చర్చించాల్సిన అవసరం లేదనేది నా ఉద్దేశం. ఎవరు తెలుగుదేశాన్ని పనికొచ్చే తీసుకుంటారు, జనసేనకి ఏమైనా పనికొచ్చాయనుకోండి తీసుకుంటారు, that's all, అంతే. ఇప్పటికే ఆల్రెడీ చాలా మంది వ్యూహకర్తలు ఉన్నారు, వాళ్ళందరి గురించి మనం ఇంత మాట్లాడుకోవట్లా. కానీ ఇతని గురించి అనవసరంగా మనం అనవసరమైన హైప్ ఇస్తున్నాం. అంత హైప్ ఇవ్వాల్సిన అవసరం లేదనేది నా ఉద్దేశం. ఖచ్చితంగా మంచి పనులు ఏమైనా సలహాలు ఉంటే వాడుకోండి, అక్కడితో అయిపోద్ది. నేను అనేది ప్రతిదీ కూడా మీ మనం వేరే వాళ్ళకి అవకాశం ఇచ్చేలాగా ప్రతిపక్షాలు పనిచేస్తున్నాయేమో అని నా ఉద్దేశం. అది మీరు ఆలోచించుకోండి.
Right right
ప్రతిపక్షాలు పక్క వాళ్ళకి అవకాశం ఇస్తున్నారా ఇవ్వట్లేదు అనేది మీరు ఆలోచించుకోండి. తర్వాత ఇంకా ఇంకోటి మూడోది ఏమి అడిగారు మీరు?
శ్రీరామ్ గారు ఇచ్చిన మంచి సలహాలని ఖచ్చితంగా, మీరు చెప్పిన మంచిని ఖచ్చితంగా తీసుకుంటాం అన్నగారు.
మూడో
యా so social మీడియాలో ముఖ్యమంత్రి అభ్యర్థి మీద నిన్న
అదే మూడో మూడో అంశం ఏంటి అడిగారు మీరు? ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్.
ఎస్ ఎగ్జాక్ట్లీ.
telugudesam వాళ్ళు కూడా కొంచెం సంయమనం పాటించాలి. వీళ్ళు ముఖ్యమంత్రి వాళ్ళు ముఖ్యమంత్రి అని మాట్లాడితే కనుక నష్టం రెండు పార్టీలకి జరుగుతుంది. నష్టం ఒక పార్టీ కాదు, రెండు పార్టీలకి జరుగుతుంది. ఎందుకంటే ఓటు ట్రాన్స్ఫర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎవరు ముఖ్యమంత్రి అనేది ఇంపార్టెంట్ కన్నా కూడా ఎలక్షన్ లో ఓటు ట్రాన్స్ఫర్ అనేది చాలా ఇంపార్టెంట్.
అవును.
తొందరపడి వీళ్ళు ముఖ్యమంత్రి వాళ్ళు ముఖ్యమంత్రి అని మాట్లాడితే ఓట్ షేర్ ఇట్టి
ఇప్పుడు ఇప్పుడు ఇంకొక ఇంకా ఇంకొకటి ఇంకొకటి ముందుగానే జరగబోయింది నేను చెప్తా ఉన్నాను. ఇప్పుడు ఇదే చర్చలో చంద్రశేఖర్ గారు ఏం మాట్లాడతారంటే, పాపం పవన్ కళ్యాణ్ గారిని నమ్మించి చాలా స్ట్రాటజికల్గా నమ్మించి telugudesam మోసం చేస్తా ఉంది, మేము మొదటి నుంచి కూడా అదే చెబుతా ఉన్నాం, వారు ఉచ్చులో మీరు పడొద్దని చెబుతా ఉన్నాం, జన సైనికులు మోసపోతా ఉన్నారని చెబుతా ఉన్నాం, ఇప్పటికైనా పవన్ కళ్యాణ్ గారు బయటికి రావాలని కోరుకుంటామని చంద్రశేఖర్ గారు చెప్పబోతారని నేను అనుకుంటున్నా. అంటే ఇది నా అభిప్రాయం మాత్రమే, నేను నేను అనలైజ్ చేశాను అంతే.
ఆయన ఆయన అలా ఆయన అలాగే చెప్పాలి. ఆయన అలాగే చెప్పకపోతే అధికార పార్టీ ప్రతినిధి ఎలా అవుతారు? ఆయన అలాగే చెప్పాలి ఖచ్చితంగా.
అదే కదా. రైట్
అందుకే అంటున్నా అందుకే అంటున్నా ఇలాంటివన్నీ జరుగుతాయి కాబట్టి సంయమనం అనేది రెండు పార్టీల నుంచి రావాలి.
రైట్ రైట్.
ఇప్పుడు ఆల్రెడీ ఒక ఒక మాట బయటకు వచ్చింది కాబట్టి దాని మీద పెద్దగా రియాక్ట్ అవ్వకుండా రెండు పార్టీలు సంయమనంతో ముందుకెళ్తేనే ఓట్.